యాభై వేల రూపాయలతోనే ఆనాడు కేసీఆర్ గారు పెట్టింది. అప్పుడు ఎన్ని పైసలు వస్తాయో తెలీదు, తెలియకుండా ఓన్లీ ఎస్సీ ఎస్టీస్కే పెడదాం ముందని చెప్పేసి యాభై వేలని పెట్టింది. యాభై వేలు పెట్టిన తర్వాత పర్వాలేదు మనం అందరికి ఇచ్చుకోవచ్చు మెల్లగా అని చెప్పేసి డెబ్బై ఐదు వేల రూపాయలు చేసింది. దాన్ని ఎస్సీ ఎస్టీకి ఇస్తున్నప్పుడు మిగతా బీసీలలో కానీ మిగతా వాళ్ళు కూడా వెనకబడిన వాళ్ళు అందరూ కూడా అనుకున్నారు. ఏమనుకున్నారు, అయ్యా వాళ్ళు కూడా పైసలు లేకపోతే వాళ్ళకి ఇస్తున్నారు, మాకు కూడా మేము అంత ఉన్నోళ్ళమా, మాకు కూడా ఇస్తే బాగుంటుంది కదా అని అనుకున్నారు. అనుకున్న సంవత్సరానికి అందరికి ఇవ్వాలని చెప్పేసి డెబ్బై ఐదు వేలు చేసిండ్రు. అందరికి ఊళ్ళో ఉన్న తెల్లకాడు ఉన్న వాళ్ళందరికీ కూడా కులం లేదు మతం లేదు. ఒకవేళ హిందువులు అయితేనేమో కళ్యాణ లక్ష్మి, అదే ముస్లింలు అయితేనేమో షాది ముబారక్ అని చెప్పేసి పేరు పెట్టుకున్నాం. తర్వాత అన్నారు మంచిగా పోతాను సార్, ఇది ఊళ్ళల్లో ఓ లక్ష రూపాయలు ఇచ్చినట్లయితే మంచిగా అవుతుంది సార్, ఇవాళంతా వెనకట్లాగా ఇళ్ళల్లో ఏడవుతాను సార్, ఏదో ఇంత ఫంక్షన్ హాల్ తీసుకొని చేయాల్సి వస్తుంది, ఫంక్షన్ హాల్కే ముప్పై నలభై వేలు అవుతుంది, భోజనం పెడితే కూడా యాభై అరవై వేలు అవుతుంది, ఖర్చు అవుతుంది చెప్పేసి ఆ రోజున అప్పుడున్న కేసీఆర్ గారికి చెప్పింది. చెప్తే లక్ష రూపాయలు లక్ష నూట పదహారు రూపాయలు చేసుకున్నాం. ఇట్లా పదేళ్ళ నుంచి మంచిగా జరుగుతున్నది. ఇప్పుడు కూడా అవే చెక్లు వచ్చినాయి, సంతోషం. దేశంలో ఎక్కడా లేదు, మనం చూసి అన్ని రాష్ట్రాలు అనుకున్నారు. ఒక ఆమె వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి వచ్చిండ్రు, ఇది బాగా పోతుంది మరి ఎట్లా చేసుకున్నా అంటే మరి మీకు ఎన్ని పైసలు ఉంటే అన్ని పైసలు చేసుకోవాలంటే వాళ్ళు కూడా యాభై వేల రూపాయలు ఇచ్చి చేసుకుందాం అని చెప్పి తయారు చేసుకున్నారు. దేశంలోనే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో అప్పుడు ప్రవేశపెట్టిన తర్వాత లక్ష రూపాయలు అని చెప్పేసి ఇలా చాలా కుటుంబాల్లో ఉపయోగం అవుతుంది. ఇక ఉన్నోళ్ళు ఎంత అంటే అంత చేసుకుంటారు, దాని వల్ల సంబంధం లేదు. కానీ కొద్దిగంత వెనుకబడిన తరగతులు ఉండి మనకు కొద్దిగంత ఆసరాగా ఓ లక్ష రూపాయలు వస్తాయని చెప్పేసి ఆసరాతోని మన ఇంట్లో మంచి ఫంక్షన్ అయింది పెళ్లి చేయాలని చెప్పేసి అనుకుంటాం. మగవాళ్ళదైనా ఆడవాళ్ళదైనా పెళ్ళి అయితేనే ఇప్పుడు కూడా అందరినీ చుట్టాలను పిలుచుకుంటాం, కట్నం పెట్టుకుంటాం, ఉన్నంత కాడ ఉన్నంతలో ఓ లక్ష రూపాయలు వస్తున్నాయంటే కొద్దిగంత మనకు కూడా ఇక అది వస్తాయని చెప్పేసి మిగతా అడుక్కుంటాం. అంటే ఒక మేనమామ లాగా ఇవాళ కేసీఆర్ గారు ఆనాడు చేసింది, అది ఇవాళ కూడా కంటిన్యూ అవుతుంది, సంతోషం. మీ అందరి అనుభవంలో ఉన్నది. నేను రాజకీయాలు ఇక్కడ మాట్లాడను, కానీ ఇలా చాలా చక్కగా ఒక మంచి కార్యక్రమం ఇంకోటి కూడా నెరవేరింది. మనం పదిహేను పదహారు ఏళ్ళు కాగానే బిడ్డ పెళ్లి చేయాలి, ఏ బిడ్డ అంటే ఇక ఏదో మా గుండెల మీద కుంపట్లాగా ఉన్నారు, పెళ్లి చేయాలని చెప్పేసి అనుకుంటాం. కానీ ఇవాళ మనం పదిహేను పదహారులు చేస్తే వాళ్ళు వీళ్ళు వచ్చి పోలీస్ కేసు పెడుతున్నారు. మనకు ఏ మాకు వయసు తెలియదు, అది తెలియదు, మరి ఆ పిల్లగాడు వెళ్ళిపోతాడు, మళ్ళీ ఈ సంబంధం ఏమైందో, ఇవాళ ఉన్నట్టుందా రేపు వరకు రెండేళ్ల తర్వాత ఎట్లుంటుందో, ఆ మేనోళ్ళు ఇంటర్ ఆగినారో, లేకపోతే వీళ్ళు ఈ అమ్మాయి ఏముంటుందో, ఏం చదివిస్తుందో, చదివించిన కొద్దీ టెన్త్ చదివితే ఇంటర్మీడియట్ చూడాలా, ఇంటర్మీడియట్ చూస్తే డిగ్రీ చూడాలా, డిగ్రీ చదివితే పీజీ ఉన్నో చూడాలా. మరి ఏడో చూస్తాం మనం ఏదో పదిహేను పదహారు ఏళ్ళ కింద అయిపోతుంది కదా అని చెప్పేసి అనుకుంటే పోలీసు వాళ్ళు వచ్చి చిన్నపిల్లల మ్యారేజ్ చేస్తున్నారని కేసులు పెట్టే. అందుకే అని చెప్పేసి పద్దెనిమిది సంవత్సరాలకు ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి అనుకుంటే ఇవాళ సామాజికంగా కూడా అంటే కొద్దిగా వాళ్ళందరికీ కూడా కొద్దిగా తెలివి పెరుగుతుంది, పద్దెనిమిది ఏళ్ళు ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఆనాడు ఇందులో పెట్టుకుంటే ఇలా అందరూ పద్దెనిమిది ఏళ్ళ తర్వాతనే చేస్తారు. అవునా కాదా? పద్దెనిమిది ఏళ్ళ కంటే తక్కువ చేస్తే నేరం. కాబట్టి ఇంట్లో ఇంత పైసలు సాయం అవుతుంది, మనం అనుకున్నట్టు పద్దెనిమిది ఏళ్ళ తర్వాతనే పెళ్లి చేస్తున్నాం. ఈ రెండు ఆర్థిక కోణం, సామాజిక కోణం, ఈ రెండింటిని చూసి ఆనాడు ఆ ప్రభుత్వం నేతలున్న ఆనాడు కేసీఆర్ గారు పెట్టిన ఈ ప్రభుత్వం కూడా కొనసాగిస్తుంది. సంతోషం. మీకైతే మరి ఇప్పుడు ఇలా తులం బంగారం ఏమైనా ఇచ్చిండ్రా మీకు? ఇప్పుడు ఒక చెక్కేనా తులం బంగారం ఏమైనా ఉందా? లేదా? ఇవాళ లేదంటే కానీ మళ్ళీ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మనకు వచ్చే ముందు అడిగారు తులం బంగారం కూడా ఇస్తున్నారు. సరే, మనకు మీకు రాకుండా మీ ఊళ్ళో కానీ మీ ఇంట్లో కుటుంబ సభ్యులకు కానీ వస్తాయని చెప్పేసి ఆశిస్తున్నాం, ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఏది కానీ ఒక పథకం ఉపయోగపడుతుంటే, పైసలు మన యొక్క ఆమ్దాన్ని పెరుగుతుంటే పేదోళ్ళకే కానీ ఇచ్చుకోవాల్సింది. కాబట్టి మనకు కూడా మంచిగా ఈ యొక్క ఇవాళ చెక్కు వచ్చే వచ్చేసారి వచ్చేసారి కూడా తులం బంగారం కూడా రావాలని మీ అందరికి వస్తుందని చెప్పేసి కూడా ఆశిస్తూ మీ అందరూ కూడా.